తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచినటువంటి మేధావి వర్గం సైలెంట్ గా ఉండిపోయిందా? తెలుగుదేశం పార్టీ విధానాలను వ్యతిరేకిస్తోందా? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మంత్రుల అరాచకాలను వ్యతిరేకిస్తోందా అంటే అవుననే సమాధానం రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ycsrp అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది, అభివృద్ధి జరుగుతుందని అన్ని వర్గాల వారిని నమ్మించింది. సామాన్య ప్రజల్నే కాదు మేధావి వర్గాన్ని కూడా ఆ స్థాయిలోకి తెలుగుదేశం పార్టీ తీసుకెళ్ళింది. దాని ఫలితమే చాలా మంది ఐఏఎస్లు బయటికి వచ్చి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి నేపథ్యాన్ని మనం గమనించవచ్చు. ఇదే కోవకు చెందినటువంటి ఐఏఎస్ ఐపీఎస్లు L V Subrahmanyam, P V Ramesh, A B Venkateswararao. L V Subrahmanyam టీటీడీకి ఇటీవల ఒక సలహా ఇచ్చారు. దర్శనాల కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వినియోగించుకోవడంపై పునరాలోచించాలని కోరారు. అయితే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మాత్రం ఎల్వి సుబ్రహ్మణ్యం ఇంగితాన్ని ప్రశ్నించారు. పివి రమేష్ ycsrp అధికారంలో ఉన్నప్పుడు ycsrp అప్పులు కుప్పగా రాష్ట్రాన్ని మారుస్తోందంటూ విమర్శించారు. అప్పులు పెరిగిపోయాయంటూ గగ్గోలు పెట్టారు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన మాట్లాడడం లేదు, బయటికి రావడం లేదు. ఎందుకంటే ycsrp ఐదేళ్లలో చేసినటువంటి అప్పులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు నెలల్లోనే యాభై ఆరు శాతం అప్పు చేసింది. దాదాపు లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు చేసినటువంటి నేపథ్యంలో పివి రమేష్ ఈ రోజు మాట్లాడడానికి బయటికి రావడం లేదు. అదే సందర్భంలో A B Venkateswararao A B Venkateswararao Telugu Desam party విధానాలను వ్యతిరేకిస్తున్నారు. బనకచర్ల ప్రాజెక్టు గురించి ఆయన వ్యతిరేక వాయిస్ను వినిపించారు. ఆయన పైన కూడా తెలుగుదేశం పార్టీ మాటల దాడి చేసినటువంటి నేపథ్యాన్ని గమనించవచ్చు. మరోవైపు గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికినటువంటి మైదుకూరు మాజీ ఎమ్మెల్యే డిఎల్ రవీంద్రారెడ్డి, గతానికి భిన్నంగా డిఎల్ రవీంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికారు. అయినప్పటికీ ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు వింటే తెలుగుదేశం పార్టీ పాలన ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అన్ని విధాలుగా ఆంధ్రప్రదేశ్లో పాలన విఫలమైందని డిఎల్ రవీంద్రారెడ్డి లాంటి సీనియర్ నాయకులు మాట్లాడుతున్నటువంటి నేపథ్యాన్ని గమనించవచ్చు. అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ గత ఎన్నికలకు ముందు సహకరించినటువంటి మేధావి వర్గం ఇప్పుడు మాట్లాడలేకపోతుంది. మాట్లాడినా సరే వారి మాటలను తెలుగుదేశం పార్టీ పట్టించుకునే పరిస్థితి లేదు. చాలా మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల అవినీతి అరాచకాలు చూసి బయటికి రావాలంటేనే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గురించి ఇప్పుడు మాట్లాడినా సమర్థించినా తమ వ్యక్తిత్వాలనే ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. కాబట్టి సైలెంట్ గా ఉండడమే బెటర్ అనే ఒక నిర్ణయానికి మేధావి వర్గం వచ్చినట్టు తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీకి ఇది ఇబ్బందికర పరిణామంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా వ్యతిరేక గళం వినిపిస్తోంది. ఎమ్మెల్యేల అవినీతి అక్రమాలు రాసలీలల గురించి సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులే మాట్లాడుతూ ఉండడాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి ఛానల్స్ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే సామాన్యంగా ఎంటర్టైన్ చేయవు. కానీ ఆ విధంగా ఎంటర్టైన్ చేశారంటే కావాలని ఆ ఛానల్స్ కూడా మాట్లాడించారు, మాట్లాడే వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నారంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు వ్యవహారంలో అయితే అన్ని విషయాలను వెనకేసుకొని రావచ్చు, కానీ ప్రతి ఎమ్మెల్యే తప్పులను వెనకేసుకొని వస్తే మీడియా అన్న పదానికే విలువ ఉండదు. మీడియాకు ఉన్నటువంటి విశ్వసనీయత పూర్తిగా తగ్గిపోయే ప్రమాదం ఉంది. ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకమైనటువంటి మెసేజ్ వెళ్లే ప్రమాదం ఉంది. కాబట్టి తమ ఉనికే ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా కూడా ఎమ్మెల్యేల విషయంలో సహించే పరిస్థితి లేదు. పూర్తిగా ఎమ్మెల్యేల అవినీతి అక్రమాలను వ్యతిరేకిస్తున్నారు. ఎమ్మెల్యేల తప్పులు, అవినీతి అక్రమాలను కప్పిపుచ్చుకొని సమర్థిస్తూ వస్తే ఖచ్చితంగా అది తమ ఉనికికే ప్రశ్నార్థకంగా మారుతుంది, ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితిలో ఇటువంటి వాటిని సహించే పరిస్థితి లేదని తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియానే మాట్లాడుతున్నటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి,